నమస్తే. భారీ మెజారిటీతో కూటమి అధికారంలోకి వచ్చింది. వైసీపీ చిత్తుగా ఓడిపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో వైసీపీ నేతల మీద దాడులు చేస్తోంది టీడీపీ. ఎటు చూసినా అల్లర్లు పెరిగిపోయాయి. అంతేకాదు, ఏపీ మాజీ సీఎం జగన్ మీద రకరకాల కామెంట్స్ చేస్తున్నారు టీడీపీ నేతలు. ఇటీవల అయ్యన్న పాత్రుడు కూడా జగన్ మీద కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. జగన్ ఓడిపోయాడు, చనిపోలేదు అన్న మాటలు రాజకీయంగా దుమారాన్ని లేపాయి. గతంలో చంద్రబాబు కూడా ఎన్నికల ప్రచార సమయంలో కూడా రాళ్లేసి కొట్టండి అంటూ కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. మరి ఇలాంటి టైంలో ఈ మాటల ప్రభావంతో సందట్లో సడీమియా అంటూ అడిగే వాళ్ళు, కేసులు పెట్టే వాళ్ళు లేరు అని ఎవరైనా ఇలాంటి దారుణాలకు పాల్పడితే అప్పుడు పరిస్థితి ఏమిటి? కూటమి అధికారంలోకి రాగానే ఈగో పాలిటిక్స్ కు తెరలేపింది. జగన్ భద్రతను భారీగా కుదించింది. తాడేపల్లిలోని వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయం ముందు ఉన్న రోడ్డుపై ఆంక్షలను సైతం ఎత్తివేసింది. రోడ్డుకు రెండు వైపులా ఉన్న బారికేడ్లను తొలగించింది. తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ప్రత్యేక భద్రతను తొలగించింది. దాంతో కొంతమంది అల్లరి మూకలు కూడా జగన్ ఇంటి వద్ద రచ్చ చేయడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇలాంటి పరిస్థితిలో జగన్ కి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఏమన్నా అయితే పరిస్థితి ఏమిటి అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి కూటమి ప్రభుత్వం జగన్ భద్రతను తొలగించింది. దాంతో జగన్ ప్రైవేటుగా సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. చంద్రబాబు అంటే చాణక్యుడి కన్నా అంతకు మించి ఉంటాడు కాబట్టి ఆయన నుంచి ఈగో పాలిటిక్స్ తప్ప ఇంకేమీ కూడా ఆశించలేం. మరి జగన్ కి సెక్యూరిటీ తొలగించినప్పుడు ఆయనకు ఏమన్నా జరిగితే, అల్లరి మూకలు అటాక్ చేస్తే ఆయన భద్రతా బాధ్యతను ఎవరు తీసుకుంటారు అంటూ వైసీపీ శ్రేణులు, అభిమానులు ప్రశ్నిస్తుండేసరికి చంద్రబాబు మరో గేమ్ ప్లే చేయబోతున్నట్లు కనిపిస్తోంది అంటూ వైసీపీ శ్రేణులు గుసగుసలాడుకుంటున్నారు. అలాగే వాళ్ళు ఎన్నో అంశాలను వారిలో వారే చర్చించుకుంటున్నారు. అదేంటంటే జగన్ కి జెడ్ ప్లస్ కేటగిరీ ఏర్పాటు చేసే దిశగా కేంద్రానికి రికమెండ్ చేస్తున్నట్లు నటించి, అంటే జగన్ కి జెడ్ కేటగిరీ భద్రత ఇప్పించి తానేమీ జగన్ కు వ్యతిరేకం కాదు అనే విషయాన్ని జనాల్లోకి తీసుకువెళ్లి తాను మంచివాడు అని అనిపించుకోబోతున్నాడా? అదే మంచివాడు అన్న ముసుగు తొడుక్కొని జగన్ ని జైల్లో పెట్టించాడు. ఇదంతా ప్లాన్ లో భాగమేనా? చంద్రబాబు చాణక్య వ్యూహంగా ఉండబోతోందా? జగన్ కి సెక్యూరిటీ విషయం హైకమాండ్ చేయించి కేంద్రం నో చెప్పింది అంటూ చంద్రబాబు డ్రామా ఆడుతున్నారా? జగన్ సెక్యూరిటీ విషయంలో చంద్రబాబు చాలా తెలివిగా ఆలోచిస్తున్నాడా అంటూ వైసీపీ శ్రేణుల్లో ఎన్నో అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఏదేమైనా వయస్సులో పెద్ద, రాజకీయాలలో తలపండిన వ్యక్తిగా చంద్రబాబు రాగద్వేషాలు మానేసి ఈగో పాలిటిక్స్ ను నెక్స్ట్ జనరేషన్ కి ట్రాన్స్ఫర్ కాకుండా చూడాల్సిన బాధ్యత చంద్రబాబు మీద ఉంది. అలాగే జగన్ ని ఎలాంటి స్వార్థం లేకుండా సెక్యూరిటీ ఇప్పిస్తే మాత్రం అతను ఒక పెద్ద మనిషిలా జనాల్లో ఎక్కువ కాలం నిలబడతారు. జనాలు కూడా అతన్ని గొప్ప మనసున్న వ్యక్తిగా చూసే అవకాశం ఉంటుంది. దాంతో చంద్రబాబు ఖ్యాతి కూడా ఇంకా పెరిగిపోతుంది అనే విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.